ఓటుకు నోటు కేసుతో తాను సరెండర్ కావాలని అనుకున్నప్పుడు రేవంత్ రెడ్డి ఏసీబీ కార్యాలయంలో ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించారని జెరూసలేం మత్తయ్య తెలిపారు. ఈ విషయం రేవంత్ రెడ్డి భార్య గీతారెడ్డి ద్వారా తనకు ఫోన్ చేసి చెప్పించారని పేర్కొన్నారు. తాను సరెండర్ అయితే రేవంత్ రెడ్డిని టీడీపీ నుంచి సస్పెండ్ చేస్తారని, అప్పుడు ఆయన రాజకీయ జీవితం ముగుస్తుందని చెప్పారు. ఒకరి ప్రాణం తీయడం ఇష్టం లేక తాను సరెండర్ కాలేదని మత్తయ్య అంటున్నారు. మరోపక్క ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి ఇటు టీడీపీ, కాంగ్రెస్ పార్టీలు కలిసి భారీ కుట్ర చేశాయని మత్తయ్య ఆరోపించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలవడానికి టీడీపీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తే కాంగ్రెస్ పార్టీ పరోక్షంగా మద్దతిచ్చిందంటూ పేర్కొన్నారు. ఇటు శివశంకర్ నష్టపరిహారం గురించి కేసులో చంద్రబాబుకు క్లీన్ చిట్ ఇచ్చిన శివశంకర్ ఇప్పుడు తెలంగాణ పోలీస్ విజిలెన్స్ కమిషనర్ గా ఉన్నారని మత్తయ్య అంటున్నారు. చంద్రబాబుకు అనుకూలంగా పనిచేసిన వ్యక్తికి తెలంగాణలో పదవి ఇవ్వడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. ఈ కేసుపై పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపించాలని, లేదంటే తనకు కూడా నష్టపరిహారం ఇస్తే ఈ కేసుతో తనకు సంబంధం లేదని చెప్తానని జెరూసలేం మత్తయ్య వ్యాఖ్యలు చేశారు.
పెట్టుకున్నట్ట. ఒకవేళ పార్టీ నుంచి బహిష్కరణకు గురైతే ఏ పార్టీ గురించి అయితే పనిచేసినా రేవంత్ రెడ్డి ఆయన యొక్క రాజకీయ భవిష్యత్తుకు అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడ ఏసీబీ ఏసీబీ కోటర్లోనే ఆత్మహత్య చేసుకుంటాను కాబట్టి మొత్తాన్ని సరెండర్ కావద్దని చెప్పి గీత గీతారెడ్డి రేవంత్ రెడ్డి గారి సతీమణితో గీతారెడ్డి తోటి ఇదే జిమ్మిబాబు అనే అయితే ప్రజాస్వామ్యయుతంగా తప్పు ఓటు కేసు ద్వారా తప్పు చేసిన ప్రతి ఒక్క నిందితులు కూడా ఇందులో భాగస్వామ్యం ఉన్న చంద్రబాబు గాని, లోకేష్ గాని, అప్పుడున్న పోలీసు యంత్రాంగం గాని. ఇప్పుడు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇన్ కెమెరా ప్రొసీడింగ్ ఒప్పించి కనకమేడల అని చెప్పి ఒక అడ్వకేట్, సాధారణ అడ్వకేట్ ఆయన రాజ్యసభ సీటు తీసుకున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఏజీలు కానీ ప్రతి ఒక్కరు, మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారితో పాటు చెర్రపల్లి జైలు ఆయన గుంట వండి పెట్టిన ఒక జీవిత ఖైదీ, ఆ జీవిత ఖైదీ కూడా ఈయన సీఎం కాగానే వారికి క్షమాభిక్ష పెట్టింది. ఏదైతే మరి మీడియా ముందు చెప్పొద్దు అంటున్నారు, కానీ నిన్న ఆల్రెడీ పేపర్లు వచ్చినా చెప్తున్నాను. ఇన్ కెమెరా ప్రొసీడింగ్ ద్వారా జస్టిస్ శివశంకర్ అనే ఒక వ్యక్తి ఆయన జడ్జిగా కూడా నేను పిలవదలుచుకోలేదు. ఎందుకంటే నా వాంగ్మూలము, నా తప్పుడు సంతకాలను గుడ్డిగా నమ్మి ఉన్న సజీవ ఆధారాలను కూడా తోసిపుట్టేసి క్లీన్ చిట్ ఇచ్చి కేసు కొట్టేసి స్క్వాష్ ఇచ్చిన ఆ జడ్జి గారు ఈ రోజు ఎక్కడున్నారండి? రండి మీడియా ద్వారా పోదాం, ఇక్కడ లైవ్ పెట్టుకుని పోదాం. బీఆర్కే భవన్ లో పోలీసు విజిలెన్స్ కమిషనర్ చైర్మన్ గా ఆయన ఉన్నాడు. ఎట్లా ఉంటాడు? Who is Shivashankar? తెలంగాణలో నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి పనిచేసిన ఐపీఎస్లు లేరా? కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసిన జడ్జిలు లేరా? ఈ శివశంకర్ కు చంద్రబాబు కేసు కొట్టేస్తే ఏపీలో ఇచ్చుకోవాలి పోస్టు, కానీ రేవంత్ రెడ్డి ఇక్కడ కాంగ్రెస్ ఇవ్వడం అంటే ఇది రాష్ట్రమా? రాష్ట్ర ప్రభుత్వం ఇంట్లో.
ఓటుకు నోటు కేసులో తాను సరెండర్ కావాలని అనుకున్నప్పుడు రేవంత్ రెడ్డి ఏసీబీ కార్యాలయంలో ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించారని జెరూసలేం మత్తయ్య తెలిపారు. అయితే నష్టపరిహారం నాకు కూడా కావాలంటూ మత్తయ్య తీవ్రమైన ఆరోపణలు అయితే చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్.
ఎస్ భవాని, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఆ, అప్పుడున్న టీడీపీ కాంగ్రెస్ పార్టీలు కలిసి కుట్ర చేసి అప్పట్లో దీన్ని ముందుకు రాకుండా చేసిన టీడీపీ పార్టీలో కూడా ఒక ఓటుకు నోటు కేసు అయితే బయటికి రావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో వాళ్ళు ఓటుకు నోటు అటు డబ్బులు మార్పిడి జరుగుతున్న సమయంలో అటు ఆ వీడియోలు కూడా చిత్రీకరించి దాన్ని సోషల్ మీడియాలో అదేవిధంగా మీడియాలో కూడా యాక్టివ్ పెట్టడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అక్కడ కొంతమంది డబ్బుని ఇటు నుంచి అటువైపు ఇస్తూ చేతులు మార్పిడి జరుపుతూ అయితే కనిపించింది. సో అదంతా కూడా గత కొద్ది సంవత్సరాల కింద అయితే చాలా హల్చల్ చేసిందని చెప్పొచ్చు. సో అదే అంశం మళ్ళీ ఇప్పుడు తెరపైకి వస్తుంది. సో దానికి సంబంధించి అటు నష్టపరిహారం పట్ల కానివ్వండి, కంప్లీట్ గా ఎవరైతే అక్కడ డబ్బులు మార్పు జరిగాయో ఆ మార్పు జరిగే దాంట్లో కూడా తన ఇన్వాల్వ్మెంట్ ఉందన్నట్టుగా కూడా ఇప్పుడు చాలా అయితే బయటకు వస్తాయి వచ్చాయి. దీనికి సంబంధించి అటు కొద్ది రోజులు అటు ఏసీబీ రేవంత్ రెడ్డి ఏసీబీ కార్యాలయంలో అటు ఆత్మహత్య చేసుకుంటానని కూడా చెప్పడం జరిగింది, అటు బెదిరించడం కూడా జరిగింది. అయితే దానికి సంబంధించి అటు ముత్తే ఇలా జరిగింది అన్న అంశం పైన కూడా అటు ముత్తే అని ఒక వ్యక్తి కూడా ఇదంతా తెలి తెలపడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అటు రేవంత్ రెడ్డి భార్య గీత ద్వారా తనకు ఫోన్ చేసి ఆ పేర్కొన్నారని అటు ముత్తయ్య అయితే క్లియర్ గా చెప్పడం జరిగింది. అయితే తనకు ఫోన్ చేసి చాలా బాధపడ్డారు రేవంత్ రెడ్డి ఇంట్లో నుంచి ఇలా జరిగింది కదా అని చెప్పి కూడా అటు ముత్తయ్యతో షేర్ చేసుకున్నారు అన్నట్టుగా అయితే తెలిసింది. అయితే ఇప్పుడు ముత్తయ్యకు కూడా కొద్ది వరకు ప్రాణ అంటే ముత్తయ్యకు కూడా కొన్ని బెదిరింపు కాల్స్ వస్తున్నాయి అన్నట్టుగా అయితే ఇన్ఫర్మేషన్ సమాచారం అయితే వస్తుంది. అయితే ఈ నేపథ్యంలో తనను ఈ దీనికి సంబంధించిన మ్యాటర్ మొత్తం కూడా తెరపైకి తెస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది Bhavani.
Right, thank you Bharat.